పులివెందులలో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. 30 ఏళ్ల తర్వాత TDP ఇక్కడ పోటీకి దిగుతోందన్న వార్తలపై తెలుగుదేశం పార్టీ వైసీపీకి ధీటుగా నిలబడుతోందని, అంతేకాదు జగన్ అడ్డాలోనే గెలుస్తోందని చెప్పి అది ఏకంగా పసుపు రంగు పులుముకొని TDP కార్యకర్తల ఫుల్ జోష్లో వ్యాఖ్యానించిన Mahaa Vamsi తన Mahaa News ఛానల్లో ఇచ్చిన ఎక్స్ప్రెషన్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆయన చెప్పిన మాటల కంటే చెప్పే తీరే నెటిజన్లు ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. ప్రత్యేకంగా కామెడీ ఫేస్, హావభావాలు, ఆత్మవిశ్వాసం అన్నీ కలిపి ఒక టైపు స్టాండప్ షోలా అనిపించాయని ట్రోల్స్ చేస్తున్నారు. సాధారణంగా రాజకీయ విశ్లేషణ అంటే గంభీరంగా ఉండాలి. కానీ Mahaa Vamsi మాత్రం కామెడీ టచ్ ఇచ్చి తెలుగుదేశం పార్టీకి జైబేరి ఊదేశారు. ఇది చూసిన social media memers Mahaa Vamsi and the comedy show Pulivendula live laugh love అంటూ సెటైర్లు ఎత్తున్నారు. ఒకవైపు ఎన్నికల హీటు, మరోవైపు Mahaa Vamsi స్టైల్ కామెడీ, ఈ రెండు కలగలిపి ఇప్పుడు నెటిజన్లకు ఫుల్ టైం ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నాయి. పొలిటికల్ ఎనాలిసిస్ విత్ పంచ్ అన్నట్టే వంశీ ఈసారి ఇచ్చిన పంచులు పసుపు అభిమానులకు థ్రిల్లు, మిగతా వారికి ఫన్ను ఇచ్చాయి.